శ్రీలంకతో జరుగుతున్న రెండో వన్డేలో భారత్ 32 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ మ్యాచ్ ఓడిపోవడం కంటే ఓడిపోయిన తీరే ఫ్యాన్స్ను నిరాశకు గురిచేస్తుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఎందుకంటే కోచ్గా గంభీర్ శకం మొదలైన తర్వాత బ్యాటర్లు బౌలర్లుగా మారిపోయారు, బౌలర్లు బ్యాటర్లుగా మారిపోయారు. నిన్న కూడా అలాంటి ఓ ప్రయోగమే గంభీర్ చేశారు. రెగ్యులర్గా నెంబర్ 4 బ్యాట్స్మెన్ ఎవరుంటారు మన టీంలో? శ్రేయస్ అయ్యర్ కదా. అతడు టీంలో ఉన్నప్పటికీ నెంబర్ 4 పొజిషన్లో శివన్ దుబేను పంపించారు. అతడేమో డకౌట్ అయ్యాడు. ఇక నెంబర్ 5లో ఆడేందుకు కేఎల్ రాహుల్ సిద్ధంగా ఉంటే అతడిని కాదని అక్షర్ పటేల్ను ముందుకు పంపించారు. అక్షర్ పటేల్ 44 పరుగులు కొట్టినప్పటికీ రాహుల్ మాత్రం డకౌట్ అయ్యాడు. ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఫ్యాన్స్ గంభీర్పై ఫైర్ అవుతున్నారు. ఫస్ట్ వన్డేలోనూ నెంబర్ 4 పొజిషన్లో వాషింగ్టన్ సుందర్ను పంపించారు. ఎస్, శివమ్ దూబే, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లు 4-5 ఓవర్లు నిలబడితే చాలు మ్యాచ్ మన వైపు టర్న్ అవుతుంది, అందులో నో డౌట్. కానీ ఇది వన్డే ఫార్మాట్ కదా, T20 ఓవర్ల మ్యాచ్ కాదు. ఈ ఫార్మాట్లో నిలకడ అవసరం. అందులోనూ నెంబర్ 4 అండ్ 5 పొజిషన్లో వచ్చే వాళ్ళు విజయానికి కీలకంగా మారుతారు. అలాంటి ప్లేస్లతో ప్రయోగాలు చేయడం కరెక్ట్ కాదని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అంతే కదా, T20 ఫార్మాట్లో అయితే లాస్ట్ బాల్ వరకు ఏమైనా జరగవచ్చు. అందుకే ప్రయోగాలు అప్పుడప్పుడు సక్సెస్ అవుతుంటాయి. టెస్ట్ వన్డే ఫార్మాట్లలో అలా కాదు కదా, నిలకడ, గేమ్ టైమింగ్ ముఖ్యం. లేకుంటే సగం మ్యాచ్ పూర్తయ్యేసరికి విజయాన్ని ఆపోజిట్ టీంకు కట్టబెట్టాల్సి వస్తుంది ఈ ఫార్మాట్లలో.